ఉదయాన్నే అరచేతితో నిద్రలేవడం లక్ష్మీదేవి ముఖంపై నిద్రలేవడానికి సమయం. కాబట్టి దీన్ని తప్పనిసరిగా దినచర్యగా చేసుకోండి. ఇంట్లోని పూజగదిలో తామర పువ్వును ఉంచడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అలాగే ప్రత్యేక రోజుల్లో ఇంటి ఆవరణలో చెప్పులు, కుంకుమలను ఉంచండి. ఉప్పు, చక్కెర లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తాయి. కాబట్టి రెండూ ఖాళీగా లేకుండా చూసుకోండి. ఇలా చేశారంటే మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. డబ్బుకు లోటే ఉండదు. శనివారం రోజున బార్లీతో పాటు కొబ్బరి, పచ్చి పాలు, బొగ్గు, నువ్వులు, రాగి, దుర్వాలను తీసుకుని ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఈ పరిష్కారం రాహు యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా శనివారమైన రోజు పావురాలకు బార్లీని తినిపించడం ద్వారా రాహుకేతు ప్రభావాలు తగ్గుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి పొందేందుకు రాత్రి పడుకునే ముందు ఒక ఎరుపు చీరలో బార్లీని కట్టి దిండు కింద ఉంచండి. ఉదయం పక్షులకు లేదా అవసరమైన వారికి వాటిని దానం చేయండి. ఈ పరిష్కారం అప్పుల నుంచి ఉపశమనం తెస్తూనే జీవితంలో శాంతి, సమతుల్యతను కూడా తీసుకువస్తుంది. అవసరమైన వారికి బార్లీని దానం చేయడం వలన ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. శుభకార్యాలలో కలశం లేదా విగ్రహం క్రింద బార్లీని ఉంచడం వలన మాతా లక్ష్మి ఆశీర్వాదం పొందవచ్చు. ఈ విధంగా కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటాయి.